మామిడికాయలు నిన్న జరిగిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి బంగారుపల్లి వస్తున్న సందర్భంగా గిట్టుబాటు ధర లేక మామిడికాయలు మా సొంత మామిడికాయలు మా సొంత ట్రాక్టర్లో తీసుకొచ్చి మేము గిట్టుబాటు ధర లేక ఆవేశంతో బాధతో అక్కడ కింద పడవేయడం జరిగింది దానిని దూర్వాసులు అనే అతను రాజకీయ రాజకీయ పరంగా మా కాయని తప్పుడు వాగ్వానాలు చేసి తప్పుడు ప్రచారాలు చేసి సృష్టించి అతనికి ఆ కాయకి ట్యాకర్లకి సంబంధం లేదు రెండు బండ్లు మా అన్నోలువి మావి అనే అతను తప్పుడు ప్రచారాలు చేసి పేపర్ పేపర్ అనేది న్యూస్ ఛానల్కి పేపర్కి స్టేట్మెంట్ ఇచ్చారు దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము అనే అతను నిజంగా అతని కాయలు నిజంగా అయితే రేపు పొద్దున్నే కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తే మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అతను నిజముగా కాయలైతే అతని ట్యాక్టర్లు అయితే వచ్చి వాళ్ళు వాళ్ళ పార్టీ తరఫున వచ్చి కానిపాకం వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నారో దయచేసి చెప్పగలరు నా పేరు శ్రీనివాసులు కుమ్మబాలి గ్రామము ఈశ్వర్పల్లి గురువాసులకి ఎటువంటి సంబంధం లేదు మా ట్రాక్టర్లు మా కాయి మాకు ఆవేదనతో గిట్టుబాటు కాలేదు అనేసి జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు కాబట్టి ఆయన ముందర మేము కుమ్మరిచ్చేసినాము మా బాలు కట్టుకోలేకుండా ఆయన అర్థం చేసుకొని అనేసి ఇది చేసిన ఆయనకి ఎటువంటి సంబంధం లేదు బండ్లకి ఊరికే తప్పుడు ప్రసారం చేస్తున్నాడు మా కాయి నా ట్రాక్టర్లే తొక్కిచ్చేసినారు నా బండులకి కింద కాయ లేదు నా బండితో తొక్కిచ్చినాడని చెప్తున్నాడు తప్పుడు ప్రసారాలు చేస్తున్నాడు దూర్వాసులో ఇది మంచి పద్ధతి కాదు కాని పప్పు సత్యం చేయని దూర్వాసలో కేసు పెట్టలేదు ఆయన కాయ అయితే ఆయన బండి అయితే స్టేషన్లో పెట్టాలి కదా ఆయన బండి కదా ఆయన బండి ఆ స్టేషన్లో పెట్టినారు ఆయన ఎవరు అడిగినారు ఆయన కాయ అయితే అడగల కదా లేదా స్టేషన్లో పెట్టాలి కదా ఆయన బండి కదా మా బండ్లతో పాటు ఇప్పుడు వాయిందని ఎట్లా అంటారు మా బండ్లే కారణం ఏమంటే మూడు రోజులుగా వచ్చిన కాయని మండీలోకి తీసుకో తీసుకెళ్ళక వాళ్ళు వాళ్ళు ఆ కాయని పేరు పెట్టకూడదు మండీల కాయ ఉండకూడదు రోడ్ల పైన ఉండకూడదు అని తరుము ఫ్యాక్టరీలో చేర్చుకోకపోతే ఒక రాత్రి తోపుల్లో పెట్టిన కాయని సడన్ గా వచ్చిన అక్కడ వచ్చిన రైతు రైతే ఓపెన్ చేసి ఎంత పోసి కేసుగా చేస్తున్నారు అలా కాకుండా మండీలో కానీ ఆ రోజు ఆ పరిస్థితి వచ్చింది కాదు కాబట్టి దాన్ని దయచేసి అర్థం చేసుకునే పోలీసులు పరీక్షించాలని కోరుకుంటూ అలాగే జగన్మోహన్ రెడ్డి కీర్తం తలపడం కూడా తప్పు భావించడం తీసుకోవడం అని తప్పనుకుంటూ